అక్క అక్క ఏది అడిగితే అది ఇచ్చేయాలని చెప్పావు. నువ్వు చెప్పినట్టుగానే నాకిచ్చిన బొమ్మ ఇమ్మంటే ఇచ్చేశాను, నాకొచ్చిన ప్రైజ్ ఇమ్మంటే ఇచ్చేశాను, నాకు నచ్చిన చీర ఇమ్మంటే ఇచ్చేశాను. కోరిక చంపుకుని అక్క ఏది అడిగితే అది ఇచ్చేశాను. ఇప్పుడు ఈ తాళి అడుగుతుందమ్మా, నా మొగుడిని ఇచ్చేయమని అడుగుతుందమ్మా. చెప్పమ్మా, నన్ను ఏం చేయమంటావు? నా జీవితాన్ని ఇచ్చేయమంటావా?
అమ్మ ఊహ, సవత్తల్లైన పాపానికి అన్నిటికీ సర్దుకుపోవాలని, కన్న తల్లిని మరిపించాలని మీ అక్క చీర అడిగినా బొమ్మ అడిగినా ఏది అడిగినా ఇమ్మన్నాను. అప్పుడు అక్కడ మరో బొమ్మ మరో చీర ఉంది కనుక. ఇప్పుడు ఈ తాళికి బదులు మరో తాళి లేదు, ఈ మొగుడికి బదులు మరో మొగుడు రాడు. ఇది నీ తాళి, అతను నీ భర్త. వీటిని వదులుకోమని నేనే కాదు ఏ ఆడది చెప్పదు. ఇంతకాలం నీకు ఇవ్వటమే నేర్పాను తప్ప తీసుకోవటం నేర్పలేదు. ఇప్పుడు నీకు తల్లిగా చెప్తున్నాను, నీ తాళిని నువ్వే దక్కించుకో, నీ భర్తని నువ్వే కాపాడుకో.
అది నీ కాపురంలో చిచ్చు పెడుతుందని తెలిసే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేశాను. కానీ నీ భర్త వచ్చి దాన్ని తీసుకువెళ్ళిపోయాడు. ఇప్పుడు మీ ఆయన దగ్గర మా మాటకి విలువ లేదు, ఆ ఇంట్లో మాకు స్థానం లేదు. కానీ తాళి కట్టించుకున్న భార్యగా నీకు సర్వాధికారాలు ఆ ఇంట్లో ఉన్నాయమ్మా. నువ్వు భయపడాల్సిన పని లేదు. న్యాయం ధర్మం నీ పక్షాన ఉన్నాయి. వెళ్ళమ్మా, వెళ్ళి నీ భర్త నువ్వు సాధించుకో.
తప్పు చేసిన దానిలా నువ్వెందుకురా భయపడతావు? నిజంగా తప్పు చేసిన వాళ్ళు నిన్ను చూసి భయపడాలి. నువ్వు ఆడదానివైతే, నీకు మొగుడు మీద ప్రేమ ఉంటే, ఆ మొగుడే నీకు కావాలనుకుంటే వెంటనే వెళ్ళి నీ ఇంట్లో తిష్ట వేసిన ఆ అప్రాచ్యపదాన్ని తరిమి కొట్టు. వెళ్ళు.
అమ్మా ఊహ, నీ తాళిని కాపాడుకునే ప్రయత్నంలో నీ ప్రాణం పోయినా దాని ప్రాణం తీసినా నాకు సంతోషమే. వెళ్ళు.